My channel Chuddam randi. ఫస్ట్ టైం మీకు నేను లైవ్లో వస్తున్నాను. తొలిసారిగా నా ఛానల్లో ఫస్ట్ టైం నేను live స్టార్ట్ చేస్తున్నాను. ఈ live యొక్క కారణం ఏంటంటే, మన ఛానల్ ఇప్పటికీ 1300 సబ్స్క్రైబర్లు అయ్యారు. ఈ మధ్య మంచి గ్రోత్ వస్తుంది. అంతేకాకుండా మంచిగా వ్యూస్ కూడా వస్తున్నాయి. కాబట్టి మిమ్మల్ని కలుసుకోవాలని ఎప్పటి నుంచి అనుకున్నా, డిలే అయిపోయింది. నేను 500 సబ్స్క్రైబర్ కాగానే live ఇద్దాం అనుకున్నా, కానీ నాకు live ఇవ్వడానికి టైం సరిపోలేదు. ఇప్పటికీ కుదిరింది. న్యూ ఇయర్లో నిన్ను కూడా ఇద్దాం అనుకున్నా, కొన్ని కారణాల వల్ల నేను లైవ్లోకి రాలేకపోయా. ఫస్ట్ టైం నా ఛానల్లో మీకు live ఇస్తున్నానండి. అందువల్ల మీ ద్వారా వచ్చాను. మీకు నా ఛానల్లో ఎలాంటి ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వీడియోస్ నా ఛానల్ ద్వారా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మా వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చిందా లేదా, మీ అభిప్రాయం ఎనీ నా దగ్గర షేర్ చేసుకోండి. నేను మీకు ఆన్సర్ ఇస్తాను. అందుకోసం వెయిట్ చేసా, నేను లైవ్లో వచ్చాను ఈరోజు. మీ అభిప్రాయాలు నాతో పంచుకోండి. Go to live start on subscribes మర్చిపోవద్దండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అప్పుడే మేము మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాం కూడా. ఇంకొక విషయం చెప్పేది ఏమంటే, యూట్యూబ్ నాకు చాలా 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 ఘోరంగా కొద్దిగా మోసం చేస్తుంది. ఎందుకంటే మీకు తెలుసు, ఆల్మోస్ట్ నా ఛానల్లో 167 పైగా వీడియోస్ అప్లోడ్ చేశాను. మానిటైజ్ కోసం అప్లై చేశా, రీయూజ్ కంటెంట్ వచ్చింది లాస్ట్ ఇయర్ జనవరి 2020 21 తారీఖు. మళ్ళీ రీ అప్పీల్ చేయమన్నారు, ఏదో రీయూజ్ కంటెంట్ అన్నారు. బై మిస్టేక్ ఏదో ఒక వీడియో చేసింటే అది డిలీట్ చేసి టోటల్ మళ్ళీ అన్నీ రీసెర్చ్ చేసేసి మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ వాళ్ళు ఏం రెస్పాండ్ కావట్లేదు. యూట్యూబ్ వాళ్ళు ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా మెయిల్ అప్లై చేయండి అని మన కూడా మెయిల్ వచ్చింది గూగుల్ నుంచి. నాకు కోడ్ రాలే, వెరిఫికేషన్ కోడ్ వస్తే కదా నాకేమన్నా ఇది అయ్యి ఇంత కష్టపడ్డందుకు నాకు కూడా కొంత ఏదన్నా వస్తుంది. ఇప్పుడు నాది ట్రావెల్ ఛానల్, మీ అందరికీ తెలుసు. ట్రావెల్ ఎంత కష్టం ఉంటుందో మీకు తెలుసా? ట్రావెల్ ఛానల్ అంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఛానల్లో మేము వెళ్ళాలి, బస్సు ఛార్జెస్, మేము ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో నేను తిరుగుతాను. అందువల్ల బస్సు ఛార్జెస్ అంట, ఖర్చుస్, అక్కడ హోటల్ బడ్జెట్స్ ఎంత అవుతుంది చెప్పండి. ఇప్పటి వరకు నా ఛానల్లో ఉన్న 170 వీడియోస్ ద్వారా నేను ఇంతవరకు 90,000 ఖర్చు పెట్టా. కానీ యూట్యూబ్ ద్వారా నాకు వచ్చింది మాత్రం జీరో. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఏం చేయాలో అర్థం కావట్లే.
మంచి ఎఫర్ట్ పెడుతున్నా, కష్టపడుతున్నా, ఎవరి ఇక్కడ నా డ్యూటీ చూసుకుంటూ మనం ఏదో కాస్త సంపాదించుకుంటూ ఆ సంపాదన సండేలో ఖర్చు పెట్టుకొని ఆ ఊర్లు ఈ ఊర్లు తిరుగుతూ మంచి మంచి వీడియోస్ అందించాలని కూడా చూశాను. నేను మన తెలంగాణ మొత్తం సీజన్ చేస్తామనుకున్నాను. అందుకోసం హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ 2 వీడియోస్ పెట్టాను కూడా. కానీ ఆ వీడియోస్కి రెస్పాన్స్ రాలే, లైక్ రాలే, అందువల్ల అది కూడా స్టాప్ చేశాను. మీరు అలా అయితే కేరళ, తమిళనాడు అన్ని సీజన్స్ కూడా మీ ముందుకు తీసుకొచ్చి నేను ఖచ్చితంగా పెడతాను, live కూడా ఇస్తాను, మీ అందరికి కూడా మంచి మంచి వీడియోలు కూడా అందిస్తానని కూడా నేను ప్రామిస్ చేస్తున్నా. చూడండి, ఇంతవరకు కూడా నాకు ఒక్కరు కూడా ఏమని కామెంట్ చేయలేదు. చూస్తున్న వాళ్ళు ఎవరో దయచేసి కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు నాతో తెలియచేయండి. అంతేకాకుండా మీకు నేను ఇంకా ఓ సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్నా కూడా, అదేంటంటే త్వరలో ఈ సంక్రాంతికి సరికొత్త షార్ట్ ఫిలిం రిలీజ్ చేయబోతున్నాం. నేను మరి మా మిత్రులు ఏఎం విహారీ అతని ఆధ్వర్యంలో, అతను మంచి లైన్ చెప్పాడు నాకు, స్టోరీ లైన్. దాని ద్వారా నేను స్టోరీ రెడీ చేసి స్క్రిప్ట్ తయారు చేసి ఒక దట్టమైన ఫారెస్ట్లో, అడవిలో చాలా అద్భుతంగా ఫుల్ వన్ డే అద్భుతంగా షూటింగ్ చేశాము. అది సంక్రాంతి రిలీజ్ అయిపోతున్నాం. టైటిల్, పోస్టరు రేపు ఈవినింగ్ 5 గంటలకి మీ ముందుకు తీసుకొస్తాం. చాలా బాగుంటుంది, మంచి కామెడీ, పక్కా 100% ఎంటర్టైనర్ ఉంటుంది. మంచి షార్ట్ ఫిల్మ్ అది. హాయిగా ఫ్యామిలీతో పాటు అందరూ కూర్చొని హాయిగా నవ్వుతారు కూడా. చాలా హాయిగా, సంతోషంగా, హ్యాపీగా ఎంజాయ్ చేయగల షార్ట్ ఫిల్మ్ అది. టైటిల్ నా నోట్లో వస్తుంది చెప్దామని, కానీ ఇప్పుడే చెప్తే బాగుండదు. దాని తర్వాత ఒక మంచి షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం. సెంటిమెంటు, అందరికీ కళ్ళలో నీళ్ళు తెప్పించే ఒక్క మంచి sentiment message oriented short film కూడా తీయబోతున్నాం. దీని ద్వారా యువతకు మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. ప్రతి ఒక్క తల్లిదండ్రులు చూడగలిగిన ఒక షార్ట్ ఫిల్ము, మంచి కంటెంట్ చూడండి. స్టోరీ డెవలప్ చేస్తున్నాను. ఇంకా స్క్రిప్ట్ రెడీ చేసేసి, డైలాగ్స్ రాసేసి ఈ మంతే సంక్రాంతి తర్వాతనే మేము షూటింగ్ వెళ్ళిపోతున్నాం. ఇక అమ్మ క్యారెక్టర్ కోసం ఒక ఆవిడ చూసాం, ఆవిడ కూడా మంచిగా యాక్టింగ్ చేస్తానని కూడా చెప్పింది. మేము ఇంకా షార్ట్ ఫిల్మ్ కంటిన్యూగా తీస్తుంటాం కాబట్టి నా ఛానల్ ద్వారా చెప్పడం అంటే, ఫిమేల్స్ యాక్టింగ్ చేయాలని ఇష్టం ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. నా నంబర్ నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. 9380267173. ఇంకోసారి చెప్తున్నా, 9380267173. ఈ నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ చేయండి. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ చేయండి, లేదా మెయిల్ చేయండి, వాట్సాప్లో సెండ్ చేయండి. నాకు మెయిన్ ఫిమేల్స్ కావాలండి, ఓ భార్యగా యాక్టింగ్ చేయడానికి, ప్రియురాలుగా యాక్టింగ్ చేయడానికి, చెల్లిగా, అమ్మగా యాక్టింగ్ చేయడానికి మంచి మహిళలు కావాలి మాకు. ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా మీ ఊర్లోకే వచ్చి మీ ఇంటి దగ్గర కూడా ఫ్యామిలీ సమక్షంలోనూ మేము షార్ట్ ఫిల్మ్ కూడా షూట్ చేసి అందిస్తాం. ఎటువంటి మహిళలకు మాత్రం మా ఛానల్ ద్వారా కానీ మా ఛానల్ టీం ద్వారా కానీ ఎటువంటి ప్రాబ్లం రాదు. మహిళలను గౌరవించే దాంట్లో Chuddam randi ఆర్సీ మౌలి ఫస్ట్ ఉంటాడు. మీరు ఎటువంటి కంగారు పడవలసిన అవసరం లేదు. కాబట్టి ఎవరికన్నా యాక్టింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మనం ఫాలో అవ్వండి. నా నంబర్కు మెసేజ్ చేయండి లేదా డైరెక్ట్ కాల్ చేయండి. నేను ఒకసారి బిజీ ఉండి రెస్పాండ్ కాకపోతే తప్పకుండా నేను రెస్పాన్స్ అవుతాను కూడా, ఓకేనా? కాబట్టి త్వరలో షార్ట్ ఫిల్మ్స్ కంటిన్యూగా వస్తాయి. నా ఛానల్ ఒకటి ఉంది అప్పుడే రైతు మజా, కానీ అప్పుడు ఏమీ తెలియదు, ఏదో అలా తీసి పడేసాం. కానీ దాన్ని కూడా వ్యూస్ బాగా వచ్చాయి. కానీ ఇప్పుడు అలా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి షార్ట్ ఫిల్మ్స్ అన్నీ, తగ్గేదేలే. నవరసాల్లో ఒక షార్ట్ ఫిల్మ్స్ అన్నీ వస్తాయి. కామెడీ, ఆర్ఆర్, భయానకం, బీభత్సం, హాస్యం, ఇలాంటివన్నీ వస్తాయి కూడా. మంచి షార్ట్ షార్ట్ ఫిల్మ్ కూడా తీస్తాం. మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి ప్లేసెస్ కూడా మీ అందరికి అందిస్తాం. కాబట్టి మీరంతా నా ఛానల్ ఇంకా ఎవరన్నా live సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. అందరికీ మరొక్కసారి wish you happy new year 2024. ఇప్పటికి నేను 7 నిమిషాల 38 సెకండ్ live చేశాను. కానీ ఇంతవరకు ఏ ఒక్కరు కూడా కామెంట్ నాకు రాలేదు, పెట్టలేదు. అది ఎందువల్ల చూస్తున్నారో లేక పనుల్లో బిజీ అయిపోతున్నారో ఏమో అర్థం కావట్లేదు. ఈ live స్టాప్ అయిన తర్వాత కూడా ఈ వీడియో ఉంటుంది కాబట్టి దాంట్లో చూసి అప్పుడైనా మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకోసం ఒక మంచి ఒక డైలాగ్ చెప్దామా వద్దా డైలాగు? సరే, మీకోసం మంచి డైలాగ్ వదులుతా, కాసుకోండి. ఇది ఒక రాయలసీమ యాసలో ఉంటుంది. మేము వచ్చే షార్ట్ ఫిల్మ్లో డైలాగ్ అనమాట. ఇది చాలా అద్భుతంగా వాడాను ఆ డైలాగు మీకోసం నేను ఇప్పుడు వదులుతున్నా. ఒరే అబ్దుల్, బేజారు చేసుకోవద్దురా, లైవ్లో ఒక డైలాగ్ వదులుతున్నారా స్వామి. ఓకే, అతను కూడా అల్లుడుగా, నా అల్లుడుగా మంచి యాక్టింగ్ చేశాడు, ఇరగా తీశాడు అంతే, అట్లా ఇట్లా కాదు. మాతో పాటు ఇంకొక ఆయన ఉన్నాడు, నారాయణ జాజిరానపల్లి అని చెప్పి, ఆయన కూడా మంచి యాక్టింగే చేశాడు. అందులోనే ఒక్క డైలాగు మీకోసం వదులుతా, ఓకేనా? ఏంద్రా భయ్ ఇట్లయితే ఎట్రా మీరు బతుకుతారు? ఆడేమో ఆడు పోయిండు గంజల్లుడు, నువ్వేమో ఈడు గుట్టుండవు, ఇట్టుంటే మనం ఎట్టారా అడవి వెళ్ళేది పోయేది? ఒరే ఎర్రిపప్పనాయలా, ఏంద్రా నీతో వచ్చింది సావరే, ఆడగాంద్రా గింద పోదాం రారా రే పిస సచ్చినోడా. ఈ విధంగా ఉంటాయి డైలాగ్స్ మొత్తం మన తెలంగాణ స్లోగన్లో ఉంటుంది. ఇంకా నేను live స్టార్ 10 నిమిషాలు కావస్తుంది కాబట్టి ఇంకా నేను live ముగుస్తున్నా. ఏ ఒక్కరు కూడా నాకు కామెంట్ చేయలేదు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఉంటా మీ ఆర్సి మౌలి అరుణ్, ఓకేనా?
క్రియేట్ చేయాలా? ఎట్లది live? అయ్యో ఉండండి, ఏదో కాల్ వస్తుంది. live ఎండింగ్ చేయడం ఎట్లా బా? ఓకే బాయ్, ఇంకా live నేను ముగిస్తున్నాను. ఓకే.